సత్యభామ గారికి నమస్కారం. పద్మపురాణం స్వర్గఖండం అరవై రెండవ అధ్యాయంలో పద్దెనిమిది పురాణాల పేర్లు చెబుతూ శివపురాణం శివుడికి ఎడమ చేతితో సమానమని చెప్పి చెప్పారు. ఒక కామెంట్కి కౌంటర్ వీడియో చేస్తూ హరిహరసుతుడైన అయ్యప్పనే కాపాడాలి అని ఒక అయ్యప్ప భక్తుడు మాట్లాడితే, అసలు కేరళలోనే ఇతర మతాల యొక్క ప్రభావం ఎక్కువ ఉంది, ముందు అక్కడ చూసుకోమను అని అన్నారు. సరే, అయ్యప్ప సంగతి పక్కన పెట్టండి. ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి, గురువాయూరప్ప కృష్ణ వీళ్ళున్నారు కదా, మరి వీళ్ళ గురించి మాట్లాడరు ఎందుకు? వేద మంత్రాలలో రుద్రుడు పరబ్రహ్మం అని చెప్తూ ఉన్న అనేక సూక్తాలకి శ్రీ వైష్ణవులు భాష్యాలు రాస్తూ రుద్ర అంటే విష్ణు సహస్రంలో రుద్ర అని ఉంది కాబట్టి అది విష్ణువుది అని చెప్పి అర్థాలు చెప్తున్నారు. మరి శివ సహస్రంలో కూడా, అదే మహాభారతంలోని శివ సహస్రనామాల్లో కూడా విష్ణునామాలు ఉన్నాయి కదా అని ప్రశ్నిస్తే, వాదించడం చేతగాక శివ సహస్రం అనేది అథెంటిక్ కాదు, ఎవరో రాసి పారేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు. శ్రీ వైష్ణవ సాంప్రదాయపు మాటలు వినే ఎవరైనా అమాయకపు హిందువులు ఉంటే వీళ్ళు చెప్పే తప్పుడు అర్థాలే నిజమని అనుకొని మిగిలిన దేవుళ్ళు అసలు దేవుళ్ళే కాదు అనే ఒక చులకన దృష్టితో పంచాయతన పూజని నిరసిస్తారు కదా. అసలు ఇంకా మిగిలిన దేవుళ్ళ వైపు వాళ్ళు ఏమన్నా చూస్తారా? ఇది మత మార్పిడిగా మీకు కనిపించట్లేదా? ఏ ఇతర మతాల మత మార్పిడులే మీకు కనిపిస్తాయా? దీన్ని ఎందుకు ప్రశ్నించరు మీరు? చిన్నజీయర్ స్వామి వారు ఆదిశంకరుల మీద నోరు పారేసుకొని వీధికొక జగద్గురువు అనుకుంటూ మాట్లాడారు. అసలు జగద్గురువు శబ్దం గురించి అట్లా నీచంగా మాట్లాడడం, దాని గురించి ఎందుకు ఖండించట్లేదు మీరు? ఈ ప్రశ్న దగ్గర మీకు జవాబు లేదు కాబట్టి మీరు స్పందించట్లేదని నాకు అర్థమవుతుంది.